Love you, love you, love you అందరికీ. Thank you. ఏది ఏమైనా కానీ ఈ ప్రేమ ఉన్నంతవరకు నన్ను ఎవరు ఏమి చేయలేరప్ప. Love you. ఇన్ని రోజులైనా హీరోగా సినిమా చేయి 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 అని చాలా రోజులుగా అంటూ ఉన్నారు. ప్రయత్నిస్తూ ఒక మంచి కథ చేద్దాం, ఒక కరెంట్ తీగలాగా కావాలి, ఒక పోటుగాడిలాగా కావాలి, ఒక మిస్టర్ నోకేలాగా కావాలి, నేను మీ తెలుసాలాగా కావాలి, బిందాస్ లాగా కావాలని మీరు రకరకాలుగా ఇది కావాలన్నాను. మీరు ఎప్పటి నుంచో అప్పటి నుంచి అభిమానం పెట్టుకున్నాను, ఇప్పటి వరకు నెత్తి మీద పెట్టుకుని ఉన్నారు. మీకు పాదాభివందనాన్ని మీ పాదాలకి. Thank you. A cinema చేద్దాం, ఏ సినిమా చేద్దాం అనే టైంలో నాకు హనుమారెడ్డి గారు లైక్ వేరే కథలు వింటూ వేరే సినిమాలు కూడా సైన్ చేసి, సరే దీని ముందు ఒకటి చేద్దాం అనుకున్న కారణాల వల్ల అది డిలే అవుతూ, సో వెంటనే ఒకరోజు నా ప్రాణ స్నేహితుడు రాంప్రసాద్ నాకు ఫోన్ చేసి, అన్న ఇలా ఒక స్క్రిప్ట్ ఉంది, చాలా మంచి స్క్రిప్ట్ని విన్నాను, లేక ఎప్పుడు చేయడు అనమాట. నాకు ఏదైనా క్రియేటివ్ గాను డిజైన్స్ గాను ఏదైనా ఆర్ట్ వర్క్ ఏదైనా క్రియేట్ చేయాలనుకున్నప్పుడు is my first person I call, Ram ఇది క్రియేట్ చేయాలనుకుంటున్నాను, ఏం చేయాలని. ఇన్ని సంవత్సరాల్లో ఈ ఫస్ట్ టైం ఫోన్ చేశాను, ఈ కథ వినండి మీరు అన్నారు. అండ్ కథ విన్న వెంటనే నాకు నిజంగా చాలా బాగా నచ్చిందండి. నన్ను ఏదైతే అందరూ చూడాలనుకుంటున్నారో, మనోజ్ని మళ్ళీ ఎలా చూడాలనుకుంటున్నారో డైరెక్టర్ గారు అలా ఊహించుకొని తీసుకొచ్చి నాకు నరేట్ చేశారు. దాన్ని నిజంగా ఆ భగవంతుడికి thanks చెప్పుకుంటున్నాను. Thank you sir. ఇందాక మా హనుమాన్ రెడ్డి గారు మాట్లాడుతూ హీరోతో చెప్పేటప్పుడు ఫస్ట్ సిట్టింగ్లోనే ఓకే అయిపోయింది, మన మ్యూజిక్ డైరెక్టర్ గారితో కూర్చున్నప్పుడు ఫస్ట్ సిట్టింగ్తో ఓకే అయిపోయింది, మన యాక్షన్ మాస్టర్తో ఫస్ట్ సిట్టింగ్లోనే ఓకే అయిపోయింది అని చెప్పారు. సార్ క్లారిటీ ఇవ్వండి సార్, ఫస్ట్ సిట్టింగ్ అందరూ వెళ్ళి సిట్టింగ్లో కూర్చొని ఇదేదో ఓకే అయిపోయేలాగుందని ఆ సిట్టింగ్ అనుకోపోతారు తమ్ముళ్ళు, అది ఆ సిట్టింగ్ కాదు, అది స్టోరీ సిట్టింగ్, ఓకేనా? మీ ప్లీజ్ క్లారిటీ ఇచ్చారు, నేరుగా బారుకి వెళ్ళిపోతాయి బండ్లు, మరి ఉండండి. అలాగే ప్రొడ్యూసర్స్ వెంకటరెడ్డి గారు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మాకు సపోర్ట్ చేస్తూ ఈ సినిమాని హనుమాన్ గారు నమ్మి మమ్మల్ని అందరూ నమ్మి ఇన్ని కోట్లు పెట్టి ఒక ఏమాత్రం తగ్గకూడదు, ఒక 1900 1897 నుంచి 1922 మధ్యలో జరిగే ఒక యాక్షన్ ఫిలిం అండి ఇది. ఇతను వాళ్ళ శత్రువులకి శత్రువే, సొంత వాళ్ళకి శత్రువే, అంటే బ్రిటిష్ వాళ్ళకి శత్రువే, మన ఇండియన్స్ కూడా శత్రువే ఇతను. అది ఎందుకంటే ఇతని బేసిక్గా పీస్ఫుల్ వేలో వెళ్ళడం కాదు, ఏదన్నా కొట్టి తెచ్చుకోవాలనే క్యారెక్టర్ డేవిడ్ రెడ్డి.
సో ఇలాంటి ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ రాసి నమ్మి నేను సూట్ అవుతాను అనుకొని వచ్చి నరేట్ చేశారు. Thank you very much sir. And అలాగే KGF, KGF 2, Salaar, next Dragon, ఇలాంటి గొప్ప సినిమాలు, ఇలాంటి ఒక గొప్ప టెక్నీషియన్స్ ఈరోజు మన సినిమాకి వర్క్ చేస్తున్నారంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. Ravi Basrur sir, thank you so much for being a part of it. I'm really blessed. అలాగే ఎడిటర్ ఉజ్వల్ గారు ఈరోజు ఇక్కడ లేరు. So thank you for the great edit. Looking forward for the full film. And అలాగే సుప్రీం సుందర్ గారు, మీ అందరికీ తెలుసు నాకు స్టంట్స్ అంత పిచ్ అని. And I'm a big fan of Supreme Sundar గారు. అండ్ మీరు చెప్తున్నట్టు ఇప్పుడు యానిమల్ షూటింగ్లో ఉన్నారు. సార్ వీళ్ళు నరేట్ చేసినప్పుడు I was very happy. అప్పుడు లైక్ సార్ అది రాకముందు నుంచే we know his work in all the films he did. And ఎక్కడ sir, thank you so much for accepting and you're going to kill it sir. Thank you. And మా